హాయ్ అండి, ఇది వచ్చేసి లాస్ట్ మంత్ పున్నంది వ్లాగ్. ఆ రోజు ఇంకా కుదరక వీడియో అనేది తీసాను కానీ అప్లోడ్ అయితే చేయలేదు. ఫస్ట్ నేను ఎర్లీ మార్నింగ్ 5కి లేస్తాను. ఇంకా ఇంట్లో పని, పూజ, ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా పిల్లల్ని రెడీ చేసి వాళ్ళని స్కూల్కి, వాళ్ళకి ఫుడ్ ఏదైనా ప్రిపేర్ చేసి అయితే ఫస్ట్ ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాము. చిన్ను వాళ్ళ అమ్మమ్మ, నేను, ఇంకా వాళ్ళ ఇంటికి రిలేటివ్స్ వచ్చారు. ఇలా ఆంటీ కూడా యాడ్ అయ్యారు. బట్ ఎవ్రీ టైం అయితే నేను ఆంటీ ఇద్దరమే కుకింగ్ అయితే చేస్తాము. సో ఇంకా తను ఉండడం వల్ల అయితే ఇవాళ కొంచెం ఎర్లీగానే అయింది. మేము ఎగ్జాక్ట్గా 7 లోపల అక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతామండి. అంటే ఎవ్రీ మంత్ మాకు ఒక ఏమంటారు పిక్నిక్ టైప్ అవుతుంది. అంటే బాగా అనిపిస్తుంది కుకింగ్ చేసుకోవడానికి. ఇంక ఇవన్నీ తీసుకొని వెళ్ళాలి. టెంపుల్ చూసారు కదా, చిన్నగా ఉంది. అందులో ఇంకా అవన్నీ మేము పెడితే సామాన్ సరిపోదు. అండ్ మళ్ళీ మాకు కూడా ఇబ్బంది, ఏమన్నా అకేషన్ వచ్చినప్పుడు మళ్ళీ అక్కడి నుంచి తీసుకురావడానికి. సో మార్నింగే ఇంకా అక్కడ ఎవరైనా ఇంకా ఉంటారు కదా, వాళ్ళు ఒకటేసారి సామాన్ అక్కడ పెడతారు, ఎవరైనా జెంట్స్ ఉంటే. లేకపోతే ఇంకా మేమే కొన్ని కొన్నిగా మోసుకెళ్ళాలి. సో ఇంకా చిన్ను అయితే ఆ రోజు స్కూల్కి వెళ్ళాలి. ఇంకా నేనైతే రెడీ చేయించాను. వెళ్ళనైతే ఏడుస్తున్నాడు. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చి కూర్చున్నామండి. ఫస్ట్ నేను ఫస్ట్ లోపల మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా మొత్తం చిమ్మేసుకొని బయట అంతా క్లీన్ చేసి అదంతా కడిగేసి ముందు రోజు ఈవినింగ్ అయితే మొత్తం గుడి అంతా వాష్ చేస్తాను. ఇంకా ఆ రోజు మాత్రం ఓన్లీ ఊకి తుడిచేసి అభిషేకం మాత్రం ప్రోగ్రామ్ ఉంటుంది. సో అవన్నీ చేసేసుకున్న తర్వాత ఇంకా కొద్దిగా పచ్చిగా ఉందని చెప్పేసి మాప్ స్టిక్తోనైతే మొత్తం క్లీన్ చేసేసి ఇంకా మేము ఒక కవర్ వేసుకొని తెచ్చిన వెజిటేబుల్స్ అన్నీ అయితే వేసాము. ముందుగా అయితే రైస్ అంటే ఫస్ట్ పప్పు ఉడకబెట్టడం, శనగలు ఉడకబెట్టడం, ఇవి ఫస్ట్ మెయిన్ ప్రాసెస్ అయితే చేస్తామండి. ఇప్పుడు అంటే ఒక 2 మంత్స్ నుంచి అయితే విపరీతంగా గాలి వస్తుంది, అస్సలు కంట్రోల్ అవ్వట్లేదు కుక్ చేయడానికి. ఇంట్లలో చేద్దాము అంటేనేమో ఎవరింట్లో చేసినా అంత ఆ మైండ్ సెట్ అనేది రాదు టెంపుల్ లాగా అని మేము ఇక్కడే వచ్చి చూస్తాము. అయితే ఇంకా ఫస్ట్ ఇవాళ ఇంట్లో టిఫిన్స్ కూడా చేయలేదు. ఆ రోజు హాలిడే అనుకుంటాను I think. So పిల్లలందరూ ఉండే, ఇంకా వాళ్ళకు కూడా లేట్ లేసారు. ఇంకా ఇంట్లో ఎందుకు వండడం అని ఇంకా కుకింగ్ ప్రాసెస్ అయితే ఏం వద్దన్నారు ఆంటీ. సో ఏం చేయకుండా ఇక్కడ టెంపుల్ దగ్గరికి వచ్చి ఉప్మా చేశారు. ఉప్మా చేస్తే ఇంకా అలా పెట్టుకొని అందరు కలిసి కూర్చొని తింటుంటే ఒక అది ఎక్స్ప్లెయిన్ చేయలేము, అంటే అది అనుభవిస్తేనే తెలుస్తుంది అంటారు చూడండి. ఎవ్రీ మంత్ అయితే ఒక మంచి ఫెస్టివల్ మూడ్ అయితే వస్తుంది. అన్నదానం అనేది కాదు, అంటే ఒక మంచి సాటిస్ఫాక్షన్, ఒక మంచి పని చేస్తున్నామన్న ఒక ఫీలింగ్. అండ్ మా డే మొత్తం అక్కడ స్పెండ్ చేయడము, చెట్ల కింద తినడము, ఆ టైప్ ఆఫ్ నేచర్ అనేది నాకు ఫస్ట్ నుంచి ఇష్టము. సో దానికెళ్ళి ఇంకా కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ 70% దాకా కుకింగ్ ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇంకా టెంపుల్లో వచ్చేసి క్లీనింగ్ ప్రాసెస్ అయితే చేయాలండి. అయితే ఇంకా నా నా మట్టుకు నేను ఇంకా కటింగ్ అవన్నీ చేసిస్తే ఇంకా ఆంటీ చూసుకుంటా అంటే ఇంకా నేను లోపలికి వచ్చేసి క్లీనింగ్ ప్రాసెస్ అయితే చేస్తున్నాను. ఇవన్నీ నేను నిన్న వచ్చేసి ఫెస్టివల్ ఉండే, సో దాని దిక్కెళ్ళి క్లీనింగ్ అయితే చేయలేదు. అంటే వరలక్ష్మి వ్రతం ఉండే కదా, సో దాని దిక్కెళ్ళి చేయలేదు. చేయకుండా ఇంకా అదే రోజు మేము క్లీనింగ్ ప్రాసెస్ చేయడానికి అయితే కాస్త టైమే పట్టింది మాకు. ఇంకా అవన్నీ తీసి తోముకోవాలి కదా, తోమడానికైతే అన్నీ తీసుకెళ్తున్నానండి. ఇక్కడ చెయ్యడం అనేది ఇంపార్టెంట్ కాదండి, చేసేవాళ్ళు హెల్పింగ్ చేసేవాళ్ళు కూడా కావాలి. మనం ఒక్కటి ఫుడ్ పెట్టంగానే సరిపోదు, మనకు తగ్గట్టు ఎవరైనా హెల్ప్ చేస్తేనే మనకు కూడా పని అనేది సులువుగా అవుతుంది. మెయిన్ థింగ్ ఇక్కడ నాకు ఆంటీ అయితే బాగా హెల్ప్ చేస్తారు. నేను నార్మల్గా ఇట్లా అనుకుంటున్నాను అని చెప్పగానే ఆంటీ నాకు బాగా సపోర్ట్ చేసి చేద్దాము అని అన్నది. ఫస్ట్ ఎవ్రీ వీక్ అని అనుకున్నాము, ఒక 2-3 వీక్స్ కంటిన్యూషన్గా పెట్టామండి. బట్ ఎవ్వరు రావట్లేదు, సపోర్ట్ చేయడానికి రావట్లేదు. సో ఇంకా అలా వద్దు మనకు, అంటే కుదరట్లేదు. అంటే పిల్లలు చిన్నగా ఉన్నారు ఇంట్లో, మళ్ళీ ఇంట్లో ఫ్యామిలీది చూసుకోవాలి, డ్యూటీ టైమ్, స్కూల్ టైమ్స్ ఇవన్నీ ఉంటాయి కదా. సో అందువల్ల ఇంకా నేనే వద్దన్నాను. ఎవ్రీ వీక్, ఎవ్రీ మంత్ పున్నంకి అయితే బాగుంటుందని నాకు అనిపించింది. అంటే మర్చిపోకుండా ఉండడానికి అది ఏ డే అయినా రానివ్వండి, పున్నం అనేది అయితే మైండ్లో ఫిక్స్ అవుతుంది అని చెప్పి అలా ఫిక్స్ అయ్యాము. సో ఇంకా నాకు ఈ విధంగా చేసినప్పటి నుంచి అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే కొందరు కొందరు కొన్ని రకంగా అంటారు, ఎవరిష్టం వాళ్ళదండి. భక్తి అనేది ఈ దేవుణ్ణే మొక్కాలి, ఆ దేవుడే మొక్కాలి. అసలు ఈ దేవుళ్ళ రూపాలు కూడా మనకి ఎవరు తీశారో, ఎక్కడి నుంచి వచ్చాయి, ఇవి ఏవి తెలియదు. మనమైతే నమ్ముతాము, మొక్కుతాము. అంత దానికి ఇంకా దేవుళ్ళు అందరూ ఒకటే అన్నప్పుడు ఈయనను మొక్కొద్దు, ఆయనను మొక్కొద్దు, అలాంటి కండిషన్స్ అనేది మైండ్లోకి తీసుకోకూడదు. అది నా ఒపీనియన్. సో కొంతమంది చాలామంది అన్నారు, కొంతమంది ఏంటి ఇలా బాబాని చెయ్యొద్దు అది ఇది అని. ఎవరిష్టం వాళ్ళదండి, భక్తికి ఇది అది అనేది ఏముండదు. మరి ఇలా అంటే అందరి దేవుళ్ళు కూడా అలానే అనొచ్చు, అలా అని ఎప్పుడు అనుకోకండి. సో నా ఇష్టం కొద్ది అయితే నేను ఇంకా చేస్తున్నాను కాబట్టి ఎవరెన్నన్నా కూడా నేను పట్టించుకోను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఆంటీ వాళ్ళ తమ్ముని కొడుకు ఉండే, ఇంకా తనతోనే అభిషేకం అయితే తను చేస్తా అంటే సరే అని ఇంకా నేనైతే ఇవాళ డ్రాప్ అయిపోయాను. ఫస్ట్ అయితే ఇంకా నేను ఆ బాబుకి తెలియదు కాబట్టి ఫస్ట్ అభిషేకం అయితే చేసేయాలి. ఎర్లీ మార్నింగ్ చేయాలి కదా అని అంటారు మీరు. ఎర్లీ మార్నింగ్ నార్మల్గా ఒక చెంబుతోని వాటర్ అయితే వేసేస్తామండి. ఎందుకంటే మేము ఇక్కడ అక్కడ చేయాలంటే మాకు కూడా అవ్వదు కదా. సో దాని దిక్కెళ్ళి లేట్ అవుతుంది. ఫస్ట్ ఒక చెంబు వాటర్ అయితే వేసి ఆయనకు అభిషేకం చేసి అలానే ఉంచుతాము. తర్వాత మేము కుకింగ్ ప్రాసెస్ అవి స్టార్ట్ చేసినాక అవి అయిపోయే తర్వాత ఇంకా వీటి బాబాద దగ్గరకు వస్తాము. సో ఎవ్రీ టైం మార్నింగ్ అయితే నేను ఎర్లీగానే వచ్చి అభిషేకం అయితే చేస్తాను. బట్ ఇవాళ కుదరలేదు కాబట్టి ఇంకా నేను ఎర్లీ మార్నింగ్ చేయలేకపోయాను. అండ్ కంటిన్యూస్గా ఫెస్టివల్స్ కూడా వస్తున్నాయి కదా, ఇంట్లో కూడా చేసుకోవాలంటే కుదరలేదు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఫస్ట్ అయితే మొత్తం నీట్గా వాటర్తో వాష్ చేసుకున్నాక ఇంకా మళ్ళీ పంచామృతంతోనైతే క్లీన్ చేస్తున్నాము. ఇక్కడ ఎంతమంది ఉన్నారో అందరూ వేస్తున్నారు. ఇంకా మా పిల్లలు అస్సలు ఊరుకుంటారా, నేనంటే నేనని ఇంకా కాంపిటీషన్కి అయితే ఎక్కువగా అయిపోయారు. ఇంకా చిన్ను, మిట్టు వీళ్ళందరూ కూడా వేస్తున్నారు అభిషేకం. ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి అభిషేకం చేస్తే చాలా బాగుంటుంది. బట్ నాకు ఆ టైమింగ్లో కుదరదండి. అంటే ఎవరు చెప్పాను కదా, ఇక్కడ ఎవరు సపోర్ట్ లేరు. ఒక్కదాన్ని వెళ్ళి చేయాలంటే కూడా కొంచెం భయమే నాకు. సో ఆ టైంకి అయితే నాకు కుదరదు. 7 o'clock అంటే ఓకే, బట్ 7కి వచ్చినాక మళ్ళీ నేను ఊకి క్లీనింగ్ చేసి అవన్నీ చేసే వరకు 8 అవుతుంది. ఎలాగో అభిషేకం ఎవ్రీ టైము 8, 7:30 అలానే అవుతుందండి. సో ఇవాళ కూడా యాజ్ యూజువల్ 9:30 అయ్యింది. ఇంకా 9:30 వరకు మాకు ఆల్మోస్ట్ ఒక 50 to 60% cooking అయితే ప్రాసెస్ అయిపోయింది. అండ్ ఇంకా అభిషేకం కూడా చేసేసి ఈయనను అలంకరించేసి ఇంకా మేము, అంటే ఇక్కడ చెప్పనవసరం లేదు, పున్నానికి పున్నానికి ఇట్లా అన్నదానం ఉంటుందని అయితే అందరికీ తెలిసిపోతుంది కాబట్టి ఆటోమేటిక్గా పబ్లిక్ వాళ్ళే వస్తారు. సో మేము నార్మల్గా ఒక 20 మెంబర్స్ కానీ స్టార్ట్ చేసాము. కానీ ఫస్ట్ స్టార్టింగే ఒక 70 మెంబర్స్ అయ్యారండి. తర్వాత 100, తర్వాత 150 అలా ఇంక్రీజ్ అవుతూనే ఉంది. సో ఇప్పటి వరకు అయితే ఒక 150 మందికి మాత్రమే, అంటే మేము ఇద్దరమే కాబట్టి అంతవరకే వండే అంత కెపాసిటీ, అంటే గిన్నెలు స్టవ్ మీద పెట్టి తీయాలన్నా కూడా వెయిటే కదా, ఇంకా అంతకు మించి మేము కూడా ఎక్కువగా చేయలేము. సో అంతవరకు చేసాము. ఇంకా బాబా కరుణిస్తే మాత్రం ఇంకా డెఫినెట్గా ముందు ముందు ఇంకా నాకు వీక్లీ వన్స్ కూడా చేయాలని ఉంది. సో ఆయన సపోర్ట్ ఇచ్చి నాకు కరుణిస్తే ఖచ్చితంగా అది కూడా చేస్తాను. అంటే అన్నదానం అంటే లేని వాళ్ళకే పెట్టాలి కదా, ఇలా ఉన్న వాళ్ళు తినిపోవడం అది కరెక్ట్ కాదని మా వారు కూడా అంటారు. అలా అని ఏం లేదు, దేవుని దగ్గర ఎవ్రీ థర్స్డే ఆయన అసలు ఏ రకంగా ఆయన చరిత్ర చూస్తే ఆయననే ఒక భిక్షావతారంలో తిరిగి తన రోజు అనేది గడుపుకునేవాడు. సో అక్కడ కూడా అంటే గొప్ప భేద అనే రూపం అనేది అతను చూపించలేడు కదండి బాబా. సో ఎందుకో నాకు తను నార్మల్ మనిషిలాగా నేను ఫీల్ అవుతాను. అంటే మనలో ఒకడిలా కలిసిపోయి ఉన్నాడు, అన్ని మతాలకు ఈక్వల్గా అనిపించాడన్న ఇంటెన్షన్ కొద్దీ నేను ఎక్కువగా బాబాకు తెలియకుండానే ఎడిక్ట్ అయిపోయాను. సో ఇంకా నాకు ఈ థర్స్డే అన్నప్రసాదం అనేది చెయ్యాలి, పెట్టాలి అనే థాట్ ఎప్పటి నుంచో ఉండే. కానీ ఇంత దగ్గరగా నాకు ఆ దేవుడు కరుణిస్తాడని అయితే అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అంటే ప్రతిదీ నా చేతుల మీదుగా అవుతుందని. ఇంకా ఇక్కడ చాలామంది ఏమన్నారంటే జెంట్సే చేయాలి, లేడీస్ చేయకూడదు అని. అలా అని ఎక్కడ ఏ పురాణాలలో రాసి లేదండి. జస్ట్ ఎవరి భక్తి అనేది ఉండాలి మెయిన్. వాళ్ళ ఇంట్రెస్ట్ భక్తి కొద్ది చేస్తే ఎవరైనా చేయొచ్చు. ఇక్కడ చూసారు కదా చిన్ను ఎంత చిన్న బాబు, అతనికి నేనైతే ఏం చెప్పలేదు కదా, తను అంత ఇష్టంగా చేస్తున్నాడు. అదే మా పెద్ద బాబు చెయ్యడు. అలా ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి భక్తి వాళ్ళది. సో ఆ వేలో చేస్తున్నాను. సో ఇక్కడ అభిషేకం ప్రాసెస్ అయితే ఫస్ట్ చేసేస్తాము. ఇక్కడ బయట కుకింగ్ కూడా అవుతుంది. సో అక్కడ ఇది కాకుండా రెండు షూట్ చేయకుండా నాకు ఒకటే పెట్టారు అభిషేకంది. బట్ చిన్ను హెల్పింగ్ అయితే చాలా గ్రేట్ అండి. ఆ ఏజ్లో తను ఎంతసేపు నాకు చిన్న చిన్న చేతులతో ఎంతో కొంత సాయం చేస్తూ ఉంటారు. ఇంత చిన్న పిల్లల్ని చూసైనా కొందరు పెద్దవాళ్ళు మారొచ్చు కదా అనిపిస్తుంది. ఎంతమంది చెప్పినా రారు, కొంతమంది చూసి వెళ్తారు కానీ హెల్పింగ్ చేయాలన్న థాట్ కూడా రాదు. తను వచ్చేసి చిన్ను వాళ్ళ అమ్మమ్మ. ఇంకా చిన్ను డైలీ వెళ్ళేది తన దగ్గరికే. సో ఆంటీ ఇంకా చేస్తూ అమ్మమ్మ చేయలేదని చెప్పి తనని కుకింగ్ చేస్తే ఆమెను తీసుకొచ్చి మరీ చేయించాడు. సో ఇక్కడైతే ఆ అభిషేకం ప్రాసెస్ అంతా అయిపోయిందండి. కుకింగ్ ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. మళ్ళీ నీట్గా ఎక్కడిదక్కడ సర్ది పెడతాము. ఇంకా కొంతమంది అయితే వచ్చారు. కుకింగ్ ప్రాసెస్ రెడీ అయ్యి అక్కడ పెట్టేశాము. ఇంకా చాలా ఎక్కువగా గాలి రావడం వల్ల అక్కడైతే మాకు లాస్ట్కి రైస్కి బాగా ఇబ్బంది పెట్టేసిందండి. సో అందుకోసం మళ్ళీ స్టవ్ అనేది లోపలికైతే మూవ్ చేయాల్సి వచ్చింది. ఇంకా లోపల పెట్టేసి ఇంకా అలంకరణ చూసారు కదా, ఈ విధంగా అలంకరించి అయితే చేశాను. అప్పుడు అలంకరించింది వీడియో తీశాను, బట్ ఇందులో మిస్ అయిపోయింది, రాలేదు. సో అలంకరణ అయిపోయాకైతే నిండుకు కొడుతున్నాడు కదా. ఇంకా పంతులు ఉంటే బాగుంటుంది, అభిషేకం అర్చన అవన్నీ ఉంటాయి. బట్ ఇక్కడ మాకు అలాంటి ఫెసిలిటీ లేక మేమైతే మేమే చేస్తున్నాము. అంటే ఏదైనా అదృష్టం ఉండాలి. నా దృష్టిలో మాత్రమే అదృష్టం ఇది చేయడం కూడా. అంటే మనకి ఇంత దగ్గరగా నేనైతే ఎన్నో టెంపుల్స్కి వెళ్ళాను చిన్నప్పటి నుంచి. అంటే నార్మల్గా మనం దూరం నుంచే చేయాలి, ముట్టుకొని ఇవ్వరు, అంత చేయరు. బట్ ఇక్కడ నా అదృష్టానికైతే నేను మొత్తం బాబాతోనే అయిపోయానండి. ఇక్కడ మేము ఇంకా వంటకాలు అన్నీ అయిపోయినాక ఆయనకు ఫస్ట్ నైవేద్యం పెట్టి ఆ వంటకాలు అన్నీ తీసుకొచ్చి దేవుని దగ్గర కొబ్బరికాయ కొట్టి ఇంకా 12 గంటల హారతి కూడా, అంటే 12 లోపల ఎగ్జాక్ట్గా కుకింగ్ అయితే 11:30 కల్లా కంప్లీట్ చేసి మేమైతే రెడీగా ఉంటాము. 12 గంటల హారతి కూడా పాడతాము. యాక్చువల్లీ అది వాయిస్ కూడా తీసాను, బట్ మిస్ అయింది. ఇంకా నేను అప్కమింగ్ అంటే ఫస్ట్ టైం కదా ఇక్కడ వీడియో షూట్ చేయడము అండ్ అక్కడ చూసుకోవడం ఇలా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయ్యింది. కొంచెం కొంచెం అయితే క్యాప్చర్ చేయగలిగాను.
సో ఇంకా ఇలా అయితే మేము చేస్తాము. సో ఇక్కడ మిస్టేక్స్ అయితే చాలామంది చెప్తారనుకోండి, చెప్పరు అనను. ఇంకా మీరు చెప్పినవన్నీ మాకు ప్లస్ అనే అవుతాయి. మీరు ఏది చెప్పినా కూడా మేము స్వీకరిస్తాము. అంటే యాక్సెప్ట్ చేయాలి, ఏ మిస్టేక్ అయినా యాక్సెప్ట్ చేస్తే మంచిదని నా ఒపీనియన్. సో నైవేద్యానికి అయితే ఇంకా తీసుకురాలేదు ఆంటీ, తీసుకురమ్మని చెప్తున్నాను. ఆంటీ ఒక మదర్ లాగా అయితే చాలా ఫ్రీగా ఉంటుందండి నాతోని. సో అంటే మేము ఇద్దరము బాగా ఒకటే మైండ్ సెట్ ఉండడం వల్ల మాకు బాగా సెట్ అవుతుంది ఎంతటి పనైనా చేయడానికి, నువ్వు నేను అనకుండా. సో అలా మేమైతే బాగా స్టార్ట్ చేసాము. ఇది వచ్చేసి సెకండ్ పున్నానికి చేసిన వ్లాగ్ అండి. ఇప్పుడు షూట్ చేశాను. అంటే నేను ఇన్ని డేస్ పట్టింది నాకు, అంటే బ్యాకప్ ఎక్కడో ఉండే వీడియో. సో నేను నార్మల్గా ఫోన్ తవ్వకాలలో అయితే బయటకు వచ్చింది. సో ఒక్కటన్నా మనది క్లియర్ వాయిస్తోనే లేదు. నేను ఇంతకుముందు అన్ని మ్యూజిక్తోనే పెట్టాను. అంటే నాకు కుదరదు అండి వాయిస్ ఇవ్వడము, ఇవన్నీ చేయాలంటే పిల్లల డిస్టర్బెన్స్ ఇవన్నీ ఉంటాయి. సో దాని దిక్కలు చేయలేను. చూసారు కదా సరౌండింగ్స్లో ఇల్లులు కూడా ఎక్కడ లేవు. అంటే రోడ్ అవతల టెంపుల్, రోడ్ ఇవతల ఇల్లులు కాబట్టి అక్కడ సరౌండింగ్స్లో ఏమీ లేవు. ఇంకా మార్నింగ్ అంతా మంచిగా ఒక చెట్ల కింద మంచిగా ఉప్మా తిన్నారు వీళ్ళంతా. నేనైతే ఏం తినలేదు, ఫాస్టింగ్లోనే ఉంటాను నేను ఎవ్రీ పున్నానికి. సో వీళ్ళైతే తిన్నారు. తిన్న తర్వాత ఇంకా వీళ్ళు ఎంజాయ్మెంట్ చెప్పలేము, ఇంకా పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా కొంచెం వర్షం కూడా పడేటట్టు ఉంది వెదర్ అని సర్చింగ్ మా వాళ్ళు. సో ఇంకా ఉన్న కొన్ని అంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లీన్ చేసేసి ఇంకా అన్నదానానికి అయితే మేము ఏమేమి చేశానో అవైతే చెప్తానండి నేను. ఇక్కడైతే గట్టి పెరుగు ముందు డే నైటే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం, అంటే తోడేసి పెట్టాము. పాలకూర పప్పు, వైట్ రైస్, మసాలా వంకాయ, అదే గుత్తి వంకాయ అంటారు కదా, శనగలు, సాంబారు, పులిహోర అండ్ పరమాన్నం అండి. ఇది మా అన్నదాన ప్రసాదం అండి. సో ఇంకా పబ్లిక్ కూడా వచ్చారు, కొద్ది కొద్దిగా అయితే వడ్డిస్తున్నాము. ఇంకా వస్తూనే ఉంటారు. మాకు ఎగ్జాక్ట్గా 4 అవుతుందండి ఈవినింగ్. మేము మార్నింగ్ 6కి వచ్చిన వాళ్ళం టెంపుల్కి, మళ్ళీ వెళ్ళేసరికి 4 అవుతుంది. మళ్ళీ ఇక్కడ అంతా క్లీన్ చేసుకొని అన్నీ సర్దుకొని వెళ్ళాలి కాబట్టి 4 అవుతుంది. ఇంకా పిల్లలు కూడా ఆ రోజు హాలిడే ఉండడం వల్ల బాగా హెల్ప్ చేశారు, వాటర్ ప్లేట్స్ ఇవ్వడం అలా. ఇంకా నేను ఫాస్టింగ్ ఉంటాను కాబట్టి ఎక్కువ శాతం నేను సర్వింగ్ దగ్గరనే ఉంటాను, అంటే వడ్డించే దగ్గరనే ఉంటానండి నేను. ఆ సాయిబాబా ఆశీస్సులు మీకు మనందరికీ ఉండాలని ఎల్లప్పుడూ మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీ ఆశీస్సులు కూడా చాలా ఇంపార్టెంట్ అండి ఆ దేవుడితో పాటు. సో ఇలా కరుణిస్తే కనుక నేను ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాను. Thank you so much అండి నా వీడియో అనేది వాచ్ చేస్తున్నందుకు, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు.